ప్రజలారా, మీరు పెద్దయ్యాక మీకు వచ్చే రకరకాల జబ్బులు మీరు చిన్నప్పుడు ఏ విధంగా పుట్టారన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయని మీకు తెలుసా? 7,50,000 మంది చిన్నపిల్లల పైన జరిగిన పరిశోధనలో ఎవరైతే సిజేరియన్ సెక్షన్ ద్వారా పుట్టారో వాళ్ళ లోపల ఐబిడి, డయాబెటీస్, ఒబేసిటీ, ఆస్మా లాంటి రకరకాల జబ్బులు నార్మల్ వెజనల్ డెలివరీ వాళ్ళలో కన్నా చాలా ఎక్కువగా ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? దీనికి కారణం ఏంటి అని మనం చూసినట్లయితే, నార్మల్ వెజనల్ డెలివరీ అప్పుడు ఆ నొప్పులు వచ్చే ప్రాసెస్ లో స్ట్రెస్ వల్ల మదర్ గట్ లో ఉన్నటువంటి ఆ healthy gut bacteria mother blood లోకి వెళ్ళి బేబీకి ట్రాన్స్ఫర్ అవుతాయి. మరియు వెజనల్ డెలివరీ అప్పుడు వెజైనాలో ఉండే హెల్తీ బ్యాక్టీరియాను బేబీ స్వాలో చేయడం ద్వారా ఆ హెల్తీ బ్యాక్టీరియా బేబీ యొక్క గట్ లో ఇంప్లాంట్ అవుతుంది. Gut bacteria and immune system అనేది రెండు సమాంతరంగా డెవలప్ అవుతుంటాయి. గట్ బ్యాక్టీరియా ప్రాపర్ గా లేనప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ ప్రాపర్ గా రెగ్యులేషన్ లో ఉండదు. అందువల్లనే సిజేరియన్ సెక్షన్ ద్వారా డెలివరీ అయిన బేబీలో నార్మల్ డెలివరీ వాళ్ళతో కంపేర్ చేస్తే ఇమ్యూన్ సిస్టమ్ రిలేటెడ్ జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.